ఒరి నమ్లి కన్నోలా రైక దొడిగేటి మంతర దానమ్మ నువ్వా నేను సుందర దాదమ్మని బాబు. ఒరే సీమ కన్నోలా తీరగట్టేటి మంతర దానమ్మ నువ్వా నేను సుందర దాదమ్మ. తలారి, నేను సుందరగిరి పట్నం మీద సుందరదాదే అంటారండి. ఎక్కడ మీ అమ్మ? ఎట్లా ఇట్లేనా? చూస్తే ఇంకా ఆడోళ్ళు తద్దు లేకుండా మాట్లాడేది, మనమే మేలుకమ్మ ఆడోళ్ళు. సరే బాబు, ఎక్కడ మీ అమ్మనైనా పోదామా? ఆహా, పదరా పోదాము తాళరివాడ కొండమ్మ దగ్గరికి రారే పోదాము తాళరి. ఒరే సరిగమ పదిలిస్తా సాని పాడు, సరిగమ పదిలిస్తా పదరా పోదాము తాళరివాడ కొండమ్మ దగ్గరికి రారా పోదాము తాళరివాడ.
ఆ బాల నొప్పుల భారమాయనే, నాకు బిడ్డ నొప్పుల భారమాయనే. ఆహా అమ్మమ్మనే తల జాలను ఓయమ్మా, నాకు బిడ్డ నొప్పుల భారమాయనే. బాబు తలారి, ఇక్కడ బాబు మంత్రసానమ్మా.
అవురాహ ఒగులగల సీరాగట్టి ఒగులగల ఒగులగల సరివచ్చాని అమట సరివచ్చాను. అవురాహ పుట్టి బట్టల సంకల పెట్టి పుట్టి బట్టల సరివచ్చాని అమట సరివచ్చాను. నేనా ఎక్కడనైనా మీ అమ్మ ఏమైనా భయకొండ గంగమ్మ కొండమ్మ ఏమైనా నైనా ఎంత మాత్రమైన రెడ్డి వారి భార్యనైనా అట్లా కాలం ముక్కుందా మా అమ్మకి. దండమమ్మ పదివేలు దండమే శీలమ్మ కొండమ్మ దేవి. అమ్మ నీకు చాలా పదివేలు దండమే శీలమ్మ కొండమ్మ నీకు. అమ్మ నన్ను పిలచిన పున్నావమ్మ. శీలమ్మ కొండమ్మ నీ పదాలకు మహాభాగ్యం తల్లి.
ఆహా
ఏమ్మా నన్ను పిలిపించిన తల్లి నువ్వు?
తాలా జాలానో ఏమి చేతునోయమ్మ,
కడుపు అంటే అమ్మకి,
మా బాల నొప్పులు నాకు బలుబారా మాయనమ్మ. ఆ బిడ్డ నొప్పులు తల్లి బలుబారా,
బిడ్డంటే అమ్మకి.
ఆ తాలా జాలాను ఏమి చేతును.
అట్లక్క
అమ్మ మంత్రసాని, బాల నొప్పులకు తాళ చల్లలేకు, బాల నొప్పులకు తాళ చల్లలేకున్నాను, బిడ్డ నొప్పులకు ఓర్వ చల్లలేకున్నాను.
ఇట్లా ఇట్లా రాళ్ళంటే ఏం చేయాలా? కాదక్క, వచ్చారు పొద్దుగాల సుందరగిరి పట్నం నుంచి ఏమన్నా మర్యాదలు చేస్తుంది అమ్మ. అంత దూరం ఇంకా రాక రాక వస్తేనే గీ సాపిని గుస్సు ఈ వక్కేసుకు యాకేసుకు నీళ్ళు తాగు మజ్జిగ తాగు ఆ కుది నాన్నం చేసి గమ్మున అయిపోతురే.
ఈ బాల నొప్పులతో బాధలు పడతా అంటే ఇంకెట్లమ్మ మర్యాదలు చేసేది?
ఇంతకీ అమ్మని కదా నచ్చింది నన్ను పిలిపించినది ఇది వాడు
నైనా బాబు తలారి.
అట్లా.
ఆటలాడి మోసపోయే
హేయ్, నేను నా బాధకు నేను చస్తా అంటే నీదేం పాటలు ఏట్ల బట్టి నాకేమి మర్యాద చేయలే మీ అమ్మ.
ఎలా మర్యాద చేయలే?
అడుగు.
నా నేల్తిని నేనిరి పండమ్మా బాబు తలారి నెక్క పెట్టుకోని రా నువ్వు అంతా, లేకుంటే అది వచ్చి ఎంత పోతాయి.
బాబు తలారి. ఏం బాబు
ఏయ్, అది గీదంటే నా బట్ట గీవ్ రెస్పెక్ట్ అని పుక్ take Respect ఇష్పిట్ ఇష్పిట్టు
Take respect, take respect. మంత్రసాని వచ్చి అంత పొద్దు అయ్యా. అమ్మ ఇంటికాటికి వస్తాను, నువ్వు పరక తీసుకొని నీ సింపుల్ మగ అనగొట్టేక. దేవుడు ఈడు గమ్మునే ఉన్నాడు. రామ్మా, అంత దూరం నుంచి అలసిపోయి వచ్చింటావు, ఇంట్లోకి రా, షాప్ మీద కూర్చో, మంచినీళ్ళు తాగు, సంగటి ముద్ద తిను అని అమ్మకేమైనా మర్యాద చేసినావా?
వచ్చింటావు రా, కూసో, తాగు, ముద్ద తిను. ఏమీ చేయలేదప్ప నాకు.
అమ్మ జ
బాలనొప్పులతో బాధలు పడుతుంటే నేను ఎట్లా బాబు ఏమి మర్యాదలు చేసేది
నొప్పులు గిప్పులు కాదు, ఏం కావాలో మర్యాద చేయి. ఎమ్మ జగదేకుడు అతిలోక సుందరుల శ్రీదేవి అమ్మ, నా టోపీకుడి నీ అమ్మ.
ఈ పానానికి?
ఈ అమ్మ ఎట్లా రకం అంటే నసపెట్టి నాగిరెడ్డి నా గెంగినట్ల గీకిరెడ్డి అంటే ఈ అమ్మ అట్లా రకం కా.
ఇంక పద గీకుదామా? ఎవరినో గెంగిని గీకల్లంటున్నా.
ఆ గెంగి లోపల ఉంది నేను ఇంట్లో.
ఆహా, నీ ఒక్కకు మీద బండబడనాని మంతరసానమ్మా సానమ్మా,
దున్నేది కాదు గీకల్లా.
దేవదేవా
నా కానుపులో కడ తీర్చువాయమ్మ మంతరసానమ్మా.
ఒకాకు చేయండి కా, కానపు చేసి ఒకాకేయండి.
నీ సున్నము మీద సూదులో జక్క సుందరదాదమ్మా దాదమ్మా,
దేవదేవా
నా కానుపులో కడ తీర్చువాయమ్మ మంతరసానమ్మా.
అమ్మ పక్కన తలకాడుతండి, ఆకేసుకుంది నా ఒక్కేసుకుంది. ఓ అమ్మ నీ షాట్ ఆడదు కాదు, అమ్మ గండం అట్లా కడితీర్చేయి.
ఎవరన్నా కానీ ఒకాకిచ్చిరా ఏమో కానపు చేసేకి
ఒక్కాక నీకేలా వాటికి పోదా యాపలు చేయని పల్లి తగ్గ.
వాటికి రా.
అయ్యమ్మా నెట్టి బండి కాటికి రాలే నువ్వు, యాపలు చేయని పల్లి కాటికి రాలే.
ఏడ వద్దు నాయనా, మా ఇంట్లోనే నైనా ఇప్పుడు.
సరే, మంచి మంచి గృహం ఏర్పాటు చేసుకున్నారు, సంతోషం.
అమ్మ గండం అట్లా కడతీరుతాయమ్మా.
గండము ఏం గండము? వరండా.
వరండా గ్యాలి పట్టించుకో.
అట్లా రాలంటే ఏం చేయాలా? గ్యాలు కొట్టించుకుంటే
రెండు వందల పౌండ్లు పట్టించుకో గ్యాలి.
మా అమ్మ సచ్చికి నేను ఎన్ని పూజలు చేసినా నాకు రాలేదక్క.
నిదానము నిదానము, ఏదన్నా ఒక మంచి దేవునికి మొక్కుదాం.
సరే బాబు, ఇద్దరు కూలలతో పిలిపించిన కానపు చేద్దాం అమ్మకి.
ఇక్కడ తెరపట్లు కట్టాక ఏ కపడలేరా రాదా
ఇద్దరు కూలలతో పిలుచుకురాబు.
నేనే రాలా.
నువ్వే
బాగున్నావునా?
బాగుండే కథ ఉన్నాయి కానీ ఏం కటింగ్ అది కటింగ్ ఇట్లా ఇట్లా మళ్ళీ చుటికారం పరక్తా గోకేసింది. ఇట్లా కటింగ్ చేయించుకునేది ఎవరు వీడు? ఏందన్నా ఉందేమో చూడు ఎంటుకలే. అప్పుడు ఇది పట్టుకుంటే ఒకటిన్నర కొంట కొనొచ్చు దేవాలయం పక్కల.
నేను ఎక్కడో పోదామనుకుంటున్నా.
చూడు ఎంత పొడవు వస్తుందో.
కాదు నైనా, మేము దరగాకపోతే ఇట్లు కొడతారు.
ఓ గమ్మునండి, ఇది పీచు మిఠాయి కదా,
పరక్కది రే పీచు మిఠాయి. ఇదే ఇదే సోంపా పొడి అట్లాడిదే
బొచ్చి మిఠాయి.
వచ్చినాడు మౌ.
బాబు యావునైనా మీది?
దొబ్బుకుంటా
దెబ్బుకుండేది కదమ్మా, దుబ్బుకుంటా.
దుబ్బుకుంటా.
జబ్బుకుంటాక
ఏం పేరు నీ పేరు?
నాకు ఇంకా పేరు పెట్టింది లైన్.
ఏంటికి పెట్టిందిలే?
మీదే ఊరినైనా?
మాది నీ అమ్మని పల్లె.
లే వాళ్ళ అమ్మల పల్లి కాదురా, నిమ్మల పల్లి.
నీ అమ్మనల్లి, నీ అమ్మనల్లి,
కర్ణాటక కాదు నైనా, నిమ్మనపల్లి, మదనపల్లి దగ్గర నిమ్మనపల్లి.
నిమ్మన పల్లె.
నీ పేరేమి?
నా పేరు కాడిమాంచాయి,
వీని పేరు
వాని పేరు నాలుగు వేలు.
లే నాలుగు వేలు కాదురా.
కలకత్తా పంజాబ్
కలకత్తా ఢిల్లీ.
నా పేరు స్వాముడా.
సాముడు. సరే బాగున్నాయి నాయన మీ పేర్లు. ఈ బట్ట పట్టుకుంటే వెయ్యి రూపాయలు ఇస్తా, మీరు మీరు భాగాలు పెట్టుకోండి నాయనా.
సరే నేనా
ఉన్నిలేరా శరీరార్థమా, నీకు ఇన్నోటి యాభై, నాకు ఎన్నోటి యాభై.
చూడు, అప్పుడే యాభై రూపాయలు తగ్గించినావు నువ్వు. ఎగేసి నాకు ఇంకా
పనిలే, నువ్వు ఎన్నోటి యాభై తీసుకో, నాకు ఎన్నోటి యాభై.
అయితే ఇప్పుడు కరెక్ట్గా లెక్కేసిండేది నువ్వు.
ఎట్లా ఇది లెక్క తప్పిండేది?
సంసారం బాగా దక్కుతావు నాయనా.
ఇంకా
నీవు కట్టుకునే పెళ్ళాం నాలుగు దినాలు సంసారం చాలా ఎదుగు తీస్తుంది.
నాకు ఇంకా ఏడా అయింది లేదు మాకు.
పెళ్ళేం లేదా? సరే బాబు,
చేసుకోరాదా, ఖాళీగా ఉండి ఏం చేస్తారు?
లే
సరేనైనా.
కా
ఏ అక్క
మర్యాద ఇచ్చి మాట్లాడదు
గివ్ రెస్పెక్ట్ Take respect.
టేక్ రెస్పెక్ట్.
సరే బాబు, బిక్క పట్టుకోండి బట్ట.
సరే కావు
బట్ట వేసి పెడితే ఏమవుతుంది?
పరకలా మడి.
గమ్ముడు పీచు మిఠాయి అట్లా పోయి
ఆహా కటకటారా కళ్ళగటారా బాబు.
ఎంత కట్టారు.
బాల గునుగుది కొండమ్మ.
అమ్మ ఎనమ మాట్లాడుతూ అదిగబోకమ్మా నీ అమ్మ కొండమ్మ. అమ్మ బట్ట బిడ్డ
ఏమిరా
తగులుతుందా?
అది
కాదు, పట్టుకోమని చెప్పేసి నా అర్ధ గంట పొద్దుగాల ఏం నువ్వు తూలు వస్తాండేది?
కాదురా. ఏ ఉండు ఉందమ్మా, నాకు ఊసిపోయిందే, నువ్వు నాకు ఓ మాట చెప్పాలి కదా.
కాదురా, ఏమి ఏ నువ్వు పనికొచ్చినావురా?
నీకు ఊసిపోయింది
ఈ పక్క నాకు ఊసిపోయింది, వాడు చెప్పాలి కదా నాకు.
బట్ట. సరేనైనా చెప్పలేం కదా వానికి.
వాందే తప్పు నాదే తప్పు. ఈసారి ఎవరైనా తప్పు చేస్తే డోంట్ ములాజ్ కొట్టే.
ములాది లేకుండా కొట్టేసి పదహారు రేట్లు నా బట్టలు ఇద్దరికి.
డెబ్బై ఏ రేట్లు కొట్టావు?
డెబ్బై ఐదు గుర్తు పెట్టుకో, బెగ్గా పట్టుకో.
సరేకా.
ఆహా ఆ కాలెత్తే అట్లా పెట్టమ్మా అమ్మ. ఆమె గోధి రాయల పట్టు.
నాకు.